నమస్తే, welcome to evening news. Hi Venkat.
Hi Satish.
Yes, ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మొత్తం ముగిసింది కంప్లీట్గా. కానీ బట్ అక్కడ చాలా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. సాయంత్రం ఐదు గంటల వరకు నలభై ఏడు పాయింట్ ఒకటి ఆరు శాతం పోలింగ్ నమోదైందని చెప్పారు. ప్రస్తుతం అక్కడ జూబ్లీ హిల్స్ పోలింగ్ స్టేషన్ వద్ద అయితే విపరీతంగా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. బీఆర్ఎస్ కార్యకర్తలకి కాంగ్రెస్ వారికి మధ్య చాలా గొడవ జరుగుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మా కరెస్పాండెంట్ చందు జాయిన్ అవుతారు. చందు, ఏంటి ప్రస్తుతం ఎలా ఉంది? ముగిసినట్టేనా పోలింగ్? ప్రస్తుతం దేనికి వచ్చింది? ఎక్కడ జరుగుతోంది? ఏం చెప్తున్నారు బీఆర్ఎస్ అభ్యర్థులు, కాంగ్రెస్ అభ్యర్థులు?
సతీష్, ప్రస్తుతం మనం చూస్తున్నాం జూబ్లీహిల్స్ నియోజకవర్గం మహమూద్ ఫంక్షన్ హాల్ వద్ద ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తల మధ్య బాహాబాగి దిగారు. మొత్తం వాగ్వాదం జరుగుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకొని తీసుకెళ్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ప్రస్తుతం అక్కడ చాలా ఉద్రిక్త పరిస్థితి అయితే ఇక్కడ ప్రస్తుతం మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడ చాలా మంది అంటే మాగంటి సునీత ప్రస్తుతం ఇక్కడ ధర్నాకి కూర్చున్నారు. ఇక్కడ కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్తలంతా కూడా ఫేక్ ఓటర్ ఐడి కార్డులతో ఓట్లు వేస్తున్నారంటూ కూడా ఆమె ఇక్కడ ధర్నా దిగారు. ఇక్కడ మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా చేరుకొని ఇక్కడ మాగంటి సునీతకు వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఒకవైపు వాళ్ళు, మరోవైపు ఈ బీఆర్ఎస్ వాళ్ళు, మొత్తం రెండు వర్గాలు కూడా బాగా బాగా దిగిన పరిస్థితుల్లో మొత్తం పూర్తిగా ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఇక్కడికి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా మరికొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా చేరుకున్నారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్టు చేసినారు. మొత్తంగా ఇక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తా ఉంది. ప్రస్తుతం ఇక్కడ మనం చూడొచ్చు మాగంటి సునీత ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. ఆమె మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఏం జరుగుతుంది అసలు? మొబైల్ మొబైల్ ఏమా చెప్పండి,
పోలీసులు దౌర్జన్యంగా క్యాండిడేట్
వెయ్యి మందిని పెట్టారు ఇక్కడ కూర్చోబెట్టి. లేరని చెప్తే ఆ కట్టెన్ చాటున మేము తోసుకొని వస్తే నన్ను కూడా తోసేస్తే, నేను వాళ్ళని తోసేసి లోపలికి వస్తే వీళ్ళు కూడా నాతో పాటు వస్తే లోపల అందరూ దొరికి మమ్మల్ని చూసి పారిపోయారు. దొంగ ఓట్ల లిస్టులన్నీ దొరికినాయి, కొన్ని దొరికినాయి, కొన్ని లాక్కొని పారిపోయాడు వాడు. అయినా ఎమ్మడి పడి పట్టుకుంటే దొరకలేదు. అక్కడ ఒక ఐదు వందల మంది ఉన్నారు, ఇంకా కూర్చొని ఉన్నారు, కొంతమంది పారిపోయారు, కొంతమంది ఇటు వెళ్ళారు. ఇది అడిగినందుకు మమ్మల్ని ఇలా చేస్తున్నారు. చెయ్యి పెట్టి నన్ను నెట్టేశారు,
ఏం చేశారు మేడం?
చెయ్యి పెట్టుకొని నన్ను వెనక నెట్టేశారు. ఒక మహిళ అని కూడా చూడకోకుండా. ఇన్ని దొంగ ఓట్ల, ఎంత అరాచకమా, ఎంత రౌడీజమా, ఎట్లాగే నా చేసేది? పోలీసులు కూడా వాళ్ళకే సపోర్ట్ ఉన్నారు. ఆ ఒక లేడీని ఇట్లాగేనా అరాచకంతో హింసించేది? అడిగానని నన్ను చెయ్యి పట్టుకొని వెనక్క నెట్టేశాడు.
అసలు ఇక్కడ ఏం చేస్తున్నారండి? ఇక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఇది ప్రజాస్వామ్యం అంటారా? ఈ ప్రజాస్వామ్యంలో మనిషి ఇట్లాగే నా బతికేది? ఇన్నిసార్లు ఎలక్షన్స్ జరిగినాయి, త్రీ టైమ్స్. ఈ ఆళ్ళ గోపన్న రాజ్యంలో ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి అరాచకమే జరగలేదు. ప్రజలు సుఖశాంతాలతో భయం లేకుండా బతికారు. ఇది రాకముందే భయం మొదలైంది, భయాందోళన మొదలైంది, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, నన్ను బెదిరిస్తున్నారు, నీ సంగతి రేపు చెప్తా అని. నా సంగతి ఏం చెప్తారు? చంపేస్తారా నన్ను, నా కుటుంబాన్ని? ఆ ఎంత బాధలో ఉండి బయటకు వచ్చాం మా కుటుంబం అంతా పిల్లలతో సహా.
ఆ మా గోపన్నప్పుడు ఇట్లా జరగలేదు, ఏంటి ఈ పనులన్నీ అని వాళ్ళే మొత్తుకుంటున్నారు. ఒక్కొక్క రూమ్ లో చిన్న టిక్కీల్లో రెండు బాక్సులు పెట్టి ఎలక్షన్ జరుపుతున్నారు. ఒక్క లైట్ సరిగ్గా లేదు. అడిగినందుకు ఇట్లా హింసిస్తారా?
వేలకి వేలకి పైగా దొంగ ఓట్లు వేసిర్రు. దొంగ ఇక్కడ ఇక్కడ ఫంక్షన్ హాల్లో ఉన్నారు చాలా మంది.
వెయ్యి మంది దొరికారు. నేను ఆఫ్టర్నూనే చెప్పాను, ఆఫ్టర్నూన్
మేము పోలీసు వాళ్ళకి చెప్తే పోలీసు వాళ్ళు వచ్చి మెల్లగా వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తారు. ఏమనంటే కళాకారులు అంటారు. కళాకారులు ఎప్పుడు వెళ్ళిపోవాలండి?
కాదు, ఆఫ్టర్నూన్ చెప్పా,
రెండు రోజుల కిందనే వెళ్ళిపోవాలా? ఇప్పటిదాకా ఎందుకున్నారు వాళ్ళు?
ఆఫ్టర్నూన్ చెప్పా నేను. వెయ్యి మంది ఉన్నారు ఇక్కడ తిరుగుతున్నారు, వాళ్ళని పంపించేయండి రిక్వెస్ట్ చేశా నేను. కానీ ఇప్పుడు దొరికారు, పట్టుకున్నాం దొంగలను. ఇప్పుడు ఇక్కడ లోపలికి వచ్చి కట్టెను అడ్డం పెట్టుకున్నారు. ఆ కట్టెను అడ్డం పెట్టాల్సిన అవసరం ఏంటి?
మొత్తం మీద చూసినట్టయితే మొత్తం తనపై తనపైనే దాడి చేస్తానని చెప్పి కూడా చెప్తా ఉన్నాడు పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఒకవైపు కాంగ్రెస్ కార్యకర్తలు ఒకవైపు ఇక్కడ ఇటువైపు ఉన్నారు, ఒకవైపు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇటువైపు ఉన్నారు. మొత్తంగా తీవ్ర ఒక ఉద్రిక్త వాతావరణం అయితే ఈ మహమూద్ ఫంక్షన్ హాల్లో అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే కౌశిక్ మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో పాటు మరికొంతమందిని ఇప్పుడే పోలీసులు బయటికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. బయటికి బయట కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితి ప్రస్తుతం అయితే కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసినట్టయితే ప్రస్తుతం అక్కడ చూడొచ్చు, మొత్తం ఆ కౌశిక్ రెడ్డిని కూడా అక్కడ అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా బయటికి నెట్ తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలను మనం చూడొచ్చు. మొత్తంగా ఉదయం నుంచి కొంత ప్రశాంతంగా జరిగినప్పటికీ ఇప్పుడు మాత్రం పూర్తి ఉద్రిక్త వాతావరణం అయితే ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం చూస్తున్నాం పోలీసులు అయితే బీఆర్ఎస్ సంబంధించిన మొత్తం నేతలందరినీ కూడా బయటికి అయితే వాళ్ళందరినీ కూడా పంపించి వేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మనం చూడొచ్చు మొత్తం ఇక్కడ టెన్స్ వాతావరణం అయితే మనకైతే చాలా క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం కాంగ్రెస్కు అదేవిధంగా బీఆర్ఎస్ మధ్య ఒక తీవ్ర ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఇక్కడ పూర్తిగా ట్రాఫిక్ స్తంభించింది. మొత్తం రోడ్డు మీదకైతే కార్యకర్తలు, అదేవిధంగా ఎంపీ గాయత్రి రవితో పాటు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి సహా అందరూ వచ్చారు. వాళ్ళ పోలీసులకు అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట, ఒక వాగ్వాదం నడుస్తూ ఉన్న పరిస్థితి మనం అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనం అటు అటు మొత్తం పోలీసులు పోలీసులు అయితే వారిని పూర్తి స్థాయిలో అడ్డుకునే ప్రయత్నం అయితే కొనసాగుతూ ఉంది.